గురుకులాల్లో కానీ ఎక్కడ కానీ. ఇంకోటి ఏంటంటే గురుకులాలకు దాదాపు 1040 ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత కక్కుర్తిపడిందంటే 238 గురుకులాలు, 134 గురుకులాలు అన్నీ అద్దె భవనాలు, అద్దె కొంపల్లో మౌలిక వసతులు లేక కొనసాగుతున్నాయి. ఇంత దారుణం ఆలోచన చేయండి మీరు. అయితే దీనికి అద్దె ఒప్పందాలు కుదుర్చుకోండి, అది అత్యధిక రేట్లకు, అధిక రేట్లకు ఆ భవనానికి ఆ అద్దె చెల్లించే బదులు పెద్ద భవనం కట్టొచ్చు. అట్లా ఆయన ఎంత 10 లక్షలు ఉండొచ్చు, 20 లక్షలు అడ్వాన్సులు ఉంటాయి, అవన్నీ కూడా
ఎంత ఉండే ఒక్క భవనానికి? మరి లెక్క లేదా? లెక్క ఉంటుంది.
అది ఇందులో ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే మనకు సమయం పడుతుంది. ఇప్పుడు ఒక సపోజ్ 10 లక్షలు ఉందనుకోండి, వాస్తవంగా 15 లక్షలు రాయటం ఒక బిల్డింగ్ మీద 5 లక్షలు చూడండి. అట్లా 130 140 భవనాలకు ప్రజాధనాన్ని దుబారా చేసే విధంగా వాళ్ళ జేబులో పోయే విధంగా చేశారు. కాబట్టి స్పష్టంగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే అద్దె పేద కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని, సమీకృత గురుకులాలు అని చెప్పేసి 25 ఎకరాల్లో 100 నియోజకవర్గాలు వీటన్నిటిని కలిపి కలిపి ఒక దగ్గర కడుతుంది. 200 కోట్లు, ఇప్పటికే 11,000 కోట్లు మంజూరు చేసి 20,000 కోట్ల బడ్జెట్ పెట్టింది. 11,000 కోట్లు మంజూరు చేసింది.